ఫ్రెండ్స్, దుకాణానికి అయితే పెద్ద కన్నం పడింది చూడండి ఫ్రెండ్స్. వాటర్ ఎట్లా పోతున్నాయో మీకు కానొస్తుంది కదా. ఇక్కడ యాడ నుంచి పోతుందో మనం కనుక్కోవాలి. ఈ దుకాణానికి ఈ మల్లో నుంచి కింద మల్లో పోతున్నాయి. బొంగ యాడుందో తొక్కాలి మనం. ఇంకా కాలుతో కాలుతో ఇలా తొక్కాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బొంగ ఆగిద్ది. ఆగట్లే వాటర్ అయితే. లాస్ట్ పాదం ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని గట్టిగా తొక్కాల. కన్నమైతే వాటర్ అయితే ఆగట్లే, ఆడబోతున్నాయో తెలియట్లేదు. ఫుల్ వస్తున్నాయి చూడండి అబ్బా. హోల్ అయితే దొరికింది అక్కడ చూడండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ గేనెంబడి కాదు, కొంచెం మధ్యలో మురికి నీళ్ళు వస్తే నాకు ఆగింది ఒక దెబ్బకే ఆగింది చూడండి ఫ్రెండ్స్. వాటర్ కూడా మురికి మురికి ఆగింది లేదు చూద్దాం. ఓకే, కొంచెం అయితే వస్తున్నాయి. Bye friends.